శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థి సువారి గాంధీ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుందని మండిపడ్డారు. ఆముదాలవలస నియోజకవర్గాన్ని స్థానిక ఎమ్మెల్యే కున రవికుమార్ 230 కోట్లు నిధులను దారి మళ్లించి టెండర్లు కూడా వేయించకుండా వాళ్లకు నచ్చే విధంగా నచ్చిన వాళ్ళకి టెండర్లు ఇచ్చి ఆ నిధులను దుర్వినియోగం చేశారని తెలిపారు. స్వతంత్ర అభ్యర్థి సువారి గాంధీ పలుమార్లు జిల్లా యంత్రాంగానికి, కలెక్టర్ సమూహానికి ఫిర్యాదులు చేసినా సరే పట్టించుకోకుండా అధికార పార్టీ ఎమ్మెల్యే కూన రవికుమార్ చెప్పిన విధంగా పాటిస్తూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను ప్రభుత్వ అధికారులు కూడా కూటమి నాయకుల వారికి లోబడి వారు చెప్పే విధంగానే పాటిస్తున్నారని మండిపడ్డారు. ఇదే మాదిరిగా అధికారులు, స్థానిక ఎమ్మెల్యే కూన రవికుమార్ ప్రవర్తిస్తే తగు చర్యలు తీసుకుంటామని స్వతంత్ర అభ్యర్థి సువ్వారి గాంధీ తెలియజేశారు.
చాలండి, చట్టం, రూల్స్ మీకు అవగాహన లేదు. ఈ పదాలు వాడే ఈ శాసనసభ్యుడు కూన రవికుమార్ ఎప్పటికైనా అధికారులపై ఒత్తిడి చేయడం మాని చట్టం నిబంధనల ప్రాప్తికి పనులు జరిగేటట్లు చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే మీ ద్వారా జిల్లా అధికార యంత్రాంగానికి కూడా జిల్లా కలెక్టర్ గారితో సహా ఉపాధి హామీ పనులను, ఉపాధి హామీ నిధులను కూటమి నాయకులకు ఉపాధిగా మార్చొద్దు. భవిష్యత్తులో వచ్చే న్యాయపరమైన చిక్కులకు మీరు బాధ్యులు కావద్దని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఇదే శాఖకు మంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షులు, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారికి కూడా మీ శాఖలో రాష్ట్ర వ్యాప్తంగా 25 నుంచి 30 వేల కోట్ల రూపాయల పనులలో ఎంతటి అవినీతి జరుగుతున్నా మీరు గమనించకపోవడం ఈ రాష్ట్ర ప్రజలకు శరాఘాతంగా మారుతుంది. గ్రామ పంచాయతీలు చేయాల్సిన పనులు అధికార పార్టీ నాయకులకు ఉపాధిగా మార్చిన ఈ పరిస్థితి చూస్తుంటే మీ దృష్టిలో ఉండి ప్రభుత్వం ఏర్పడిన కొంతకాలం మా కార్యకర్తలకు.
వనరుగా ఉంచుకోవాలనుకుంటున్నారా లేక మీ దృష్టిలో లేదా? లేకపోతే వెంటనే ఖచ్చితమైన మార్గదర్శకాలను ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీల ద్వారా పనులు జరిగేటట్లు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. 30,000 కోట్ల దోపిడీ జరుగుతున్నా సరే ప్రశ్నించని పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా ప్రొక్యూర్మెంట్ చేపట్టి పంచాయతీల ద్వారానే పనులు జరిగేటట్టు చర్యలు చేపట్టాలని చెప్పి మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. Thank you.